రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Bezawada auto driver. So friends, ఈరోజైతే ఎర్లీగా వచ్చాను నేను డ్యూటీకి. పొద్దున్నే నాలుగు గంటలకు అలారం పెట్టుకొని లేచి రెడీ అయ్యి వచ్చాను అనమాట. నిన్నైతే పూర్తిగా రాలేదు, రెస్ట్ తీసుకున్నాను. ఈరోజు ఎర్లీగా వచ్చాను ఫ్రెండ్స్, అలారం పెట్టుకొని లేచాను. వాళ్ళ డేట్ వచ్చి ఆగస్ట్ నాలుగు సోమవారం ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు. మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా. దేవుడి దయవల్ల అందరికీ లైన్ మంచిగా ఉండాలని, అంత టార్గెట్ పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఓకే, మీకు లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూపిస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, టైం వచ్చి నాలుగు నలభై ఏడు అయితే అయింది. మనం నున్న సెంటర్లో ఉన్నాము. ola, uber, rapido మూడు అయితే ఆన్ చేసాము, కానీ దేంట్లో ఏం మోగలేదు. చూద్దాం, ఇక్కడ కాసేపు ఎక్కువసేపు చూడకుండా సిటీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఎక్కువసేపు వెయిట్ చేసినా బుకింగ్ పడితే లేదు కూడా తెలీదు మనకి, అందుకని ఎక్కువసేపు చూడకుండా వెళ్ళిపోదాం. చూడండి రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఒక ఐదు పది నిమిషాలు చూసి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడి నుంచి స్పీడ్గా వెళ్ళిపోదాం, ఎందుకంటే తెల్లారిలోపు ఒక రెండు బుకింగ్లు అన్నీ వేస్తే మనకు కొద్దిగా వర్కౌట్ అవుద్ది. అందుకని మనకు ఓలాలో అయితే ఫస్ట్ పికప్ వచ్చిందండి. నిన్న నుంచి ఏం పడలేదు. రామవరప్పాడు ఖాళీగా వచ్చా, బెల్లంవారి వీధిలోంచి రైల్వే స్టేషన్కి అయితే వచ్చింది. కస్టమర్ని ఎక్కించుకున్న గుణదల సెంటర్లో ఆపా టీ తాగాలంటే. అదండి, డ్రాప్ చేసిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తా. మొదటి బుకింగ్ ఇది ఓలాలో నూట యాభై రెండు వచ్చింది. తెల్లారిపోతుందండి. ఇంకా ఓలాలో వచ్చింది మన బుకింగ్. దింపిన తర్వాత అప్డేట్ ఇస్తా మీకు. ఓకే,
ఓలాలో ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయిందండి. స్టేషన్ దగ్గర నూట యాభై రెండు రూపాయలు వచ్చింది. ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయిందండి. ట్రైన్ ఏదో వచ్చినట్టుంది కానీ ఊబర్లో అరవై నాలుగు రూపాయలు రైడ్ ఒకటి వచ్చింది. ఎమ్మటే యాక్సెప్ట్ చేసినా కూడా వేరే వాళ్ళు కొట్టేశారండి. టైం కూడా ఫైవ్ థర్టీ టూ అయితే అయింది. ఆటోలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఎటు చూసినా ఆటోలే, ఆటోల మయం అంతా. మామూలుగా లేవు, ఎటు పెట్టిన ఆటోలు లైన్ ఫుల్గా ఉన్నాయి చూడండి ఆటోలు. సరే అండి, చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. మనకి ర్యాపిడోలో అయితే ఒక పికప్ వచ్చిందండి, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ పక్కన, ఏలూరు రోడ్డు. ఆరు ఐదు అయింది టైము. విట్టి కాలేజీకి కస్టమర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నానండి. తెల్లారిపోయింది పూర్తిగా. ఓకే, కస్టమర్ కోసం వెయిట్ చేస్తున్నా, దింపిన తర్వాత అప్డేట్ ఇస్తాను.
I was a lonely silhouette, needed somebody to show the way. Yeah, I was a heartbeat with no sound till you came around. Yeah, you showed me colors, light in the darkness. You were the only thing I needed. Then we got older, but we stayed the same. Swear that we never lost the flame. Nostalgia, you're an echo in my head. Oh, nostalgia, like a symphony of our memories. Oh, nostalgia, don't you ever slip away. Oh, nostalgia, like a symphony of our memories. Oh. Like a symphony of our memories. Oh, what if the years turn into gold? The longer we live, yeah, the more we grow. We could be hundred miles apart, but it's never far. Yeah, you show me colors, light in the darkness. You were the only thing I needed. Then we got older, but we stayed the same. Swear that we never lost the flame. No, nostalgia, you're an echo in
మనమైతే యూనివర్సిటీ లోపలికైతే ఎంటర్ అవుతున్నాం అండి. ఎంటర్ అయ్యాము గేట్ దగ్గర నుంచి. ఇప్పుడే సంతకం పెట్టి వచ్చారు స్టూడెంట్స్. చూడండి లోపల ఎంత ఆహ్లాదకరంగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో యూనివర్సిటీ ఇది. వాకింగ్ చేసుకోవడానికి కానీ, ఇంకా ఫుట్బాల్ ఆడడానికి కానీ, క్రికెట్ ఆడడానికి మొత్తం ఇక్కడ ఉంటాయండి. హాస్టల్స్ కానీ ప్రతిదీ కూడా ఇక్కడే వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. చూడండి వాకింగ్ చేసేవాళ్ళు వాకింగ్ చేస్తున్నారు, రన్నింగ్ చేసేవాళ్ళు రన్నింగ్ చేస్తున్నారు. ఇవాళ తక్కువ ఉన్నారు, ఇంకా ఎక్కువ ఉంటారండి బాగా. ఇది నేను మూడోసారి నాలుగోసారి కాలేజీ లోపల రావడం. పొద్దున్నైతేనే అలౌ చేస్తారు, మళ్ళీ తొమ్మిది పది అయితే కనుక అలౌ చేయరు లోపలికి. ఇంతకుముందు పద్నాలుగు పంతొమ్మిదిలో మధ్యలో ఇది కట్టారు కదా. కట్టినప్పుడైతే రోజుకి కనీసం ఒక రెండు సార్లు వచ్చేవాడినండి. బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి బాగా పడే బుకింగ్లు. కొత్త కట్టిన కాలేజీ కదా, ఫీజుల గురించి కాలేజీ గురించి మాట్లాడడానికి పే పేరెంట్స్ అయితే బాగా వచ్చేవాళ్ళు ఫ్యామిలీతో. నేను రోజుకు రెండు సార్లు వచ్చేవాడిని కన్ఫామ్గా.
అప్పుడు ఇన్ని బిల్డింగ్లు అయితే కన్స్ట్రక్షన్ జరగలేదు, కరెక్ట్గా రెండో మూడో ఉన్నాయి. ఈ మధ్యకాలంలో బాగా జరిగినాయండి బిల్డింగ్స్ మొత్తం కన్స్ట్రక్షన్స్. చూశారు కదా ఎంత పెద్దగా ఉందో. ఈ దగ్గర దగ్గర కరెక్ట్గా ఐడియా లేదు కానీ ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు కేటాయించారండి ఈ యూనివర్సిటీకి, విఐటి యూనివర్సిటీకి. చూడండి చుట్టూ గ్రీనరీ కానీ, ఇది గర్ల్స్ హాస్టల్ ఇది ఎదురుగా ఉన్నది, బాయ్స్ హాస్టల్ ఇంక వేరే వైపు ఉంటుంది. సెక్యూరిటీ కూడా దగ్గర దగ్గర సెక్యూరిటీనే యాభై మంది దాకా ఉంటారండి దీంట్లో. మొత్తం యాభై మంది పైన ఉంటారు అనుకుంటున్నా, ఎస్టిమేషన్ నేను సుమారు చెప్తున్నానండి. కస్టమర్ని అయితే ఇక్కడ డ్రాప్ చేస్తున్నా, ఇక్కడ ఏదో వర్క్ జరుగుతుంది. కస్టమర్ ఇక్కడ దిగిపోతానంటే ఇంక ఇక్కడ డ్రాప్ చేశాను నేను. వర్కులు జరుగుతానండి, ఇంకా కంప్లీట్గా అయిపోతే ఇంకా సూపర్ ఉంటుంది. ఇంకా డ్రాప్ చేసి మనం రిటర్న్ అయితే అయిపోయాము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. డ్రోన్ ద్వారా అయితే ఇంకా చాలా బాగా వచ్చిందండి మొత్తం వ్యూ అంతా. మనం ఫోన్లో తీసేది కదా, ఇంతకంటే ఎక్కువ రాలేదు, చూపించలేను. ఓకే, బయటకైతే మెల్లగా వెళ్ళిపోతున్నాను. ఇంకా వీటి నుంచి మనకైతే బుకింగ్స్ ఏం పడవండి. ఇంతకుముందు అయితే మనకు అప్ అండ్ డౌన్లు పడేవి, మెల్లగా పాత రోజులు వస్తుందండి నిదానంగా. ఇంతకుముందు అయితే బాగా పడేవి. పొద్దున్నే డైలీ ఎస్ఆర్ఎం కానీ వీటికి కానీ వచ్చేవాడిని, లేకపోతే ఎయిర్పోర్ట్కి కన్ఫామ్గా రోజుకు ఒకసారి వెళ్ళేవానండి. అది పరిస్థితి. ఇప్పుడు కిరాయిలు ఆటోలు పెరిగిపోయి కిరాయిలు తగ్గిపోవటం వల్ల, పనులు లేకపోవటం వల్ల అందరూ ఆటో ఫీల్డ్కి వచ్చారు. ఇప్పుడు తగ్గిపోయింది కానీ ఇంతకుముందు బాగుండేదండి. ఇంతకుముందు బైకులు కూడా ఉండేవి కాదు, బాగా పడేవి బుకింగ్లు, ఎటు వెళ్ళినా కూడా అప్ అండ్ డౌన్లు పడేవి. అదండి పరిస్థితి. మెల్లగా నేను బయటకు అయితే వచ్చేస్తున్నాను స్పీడ్గా. ఇక్కడ ఏం పడవండి మనకి, ఇక్కడ వెయిట్ చేయడం కూడా అనవసరమే. ఏదైనా ఆదివారం పూట అయితే మార్నింగ్ టైం మామూలు బయటకు వచ్చే వాళ్ళు ఉంటారు, అలా పడతాయి. మరి సోమవారం కదా, అందరూ నిన్నే బయటికి అవుటింగ్ వచ్చే ఉంటారు. ఇక్కడ స్టాండ్ కూడా ఉందండి. స్టాండ్లో బళ్ళు కూడా ఫుల్గా ఉన్నాయి. కనీసం ఒక ఇరవై ముప్పై ఆటోలు అయితే ఉంటాయి. అన్నీ పెద్ద బళ్ళు, అప్పి ఆటోలు. ఇక్కడ నుంచి వాళ్ళు విజయవాడకు రావాలంటే ఐదు వందలు ఆరు వందలు తక్కువ రారండి. మనం అటు నుంచి బుకింగ్ మీద వంద రూపాయలు, రెండు డెబ్బై పడింది కదా, మూడు డెబ్బై, వంద రూపాయలు ఎక్స్ట్రా తీసుకొని వచ్చేస్తాం. అదండి పరిస్థితి. బయటికి అయితే వచ్చేసాం. చూడండి ఆటోలు ఎన్ని ఉన్నాయో స్టాండ్లో బళ్ళు, ఇవన్నీ ఆటోలే. ఓకేనండి.
ర్యాపిడోలో డ్రాపింగ్ ఇప్పుడే అయిపోయిందండి. విట్ కాలేజీకి వచ్చాము. రెండు వందల డెబ్బై మూడు రూపాయలు బిల్లు మీద వంద రూపాయలు ఎక్స్ట్రా అండి. ఎందుకంటే రిటర్న్ సేమ్ పదమూడు పద్నాలుగు కిలోమీటర్ అయితే ఖాళీగా రావాలి. ముప్పై ముప్పై ఏడు నిమిషాలు అయితే పట్టిందండి. కాలేజీ లోపల డ్రాప్ చేశాను. అదండి పరిస్థితి. పదిహేడు కిలోమీటర్కి టూ సెవెంటీ త్రీ కరెక్ట్గా ఆరు గంటలకు వచ్చిందండి బుకింగు. అదే ఆరుకి ఒక్క నిమిషం ముందు వచ్చినా సరే ఇదే బిల్లు ఈజీగా ఐదు వందలు వచ్చిందండి. ఐదు వందలు కాకపోయినా నాలుగు వందలు వచ్చింది మామూలు బుకింగ్లోనే. కరెక్ట్గా ఆరు గంటలకి రేటు తగ్గిన తర్వాత బుక్ చేశారన్నమాట. అదండి పరిస్థితి. ఇంకా మనం చూసుకుంటా వచ్చేద్దాం. అదృష్టం బాగుండి రిటర్న్ ఏదన్నా మందడం నుంచో లేకపోతే వెంకటాయపాలెం నుంచి ఏదన్నా పడితే బాగుండు. చూద్దామండి పడిద్దా లేదండి. లేకపోతే పెనుబాక, ఉండవల్లి సెంటర్, తాడేపల్లి అటు అయితే వచ్చేద్దాం మెల్లగా చూసుకుంటా. ఎండ కూడా ఎక్కుతుంది ఇప్పుడే, టైం కూడా ఏడవ వస్తుంది కదా. ఓకే, నెక్స్ట్ ఎక్కడ పడుతుందో చూపిస్తాను బుకింగ్.
మనకి అటు నుంచి ఏం పడలేదండి, ఖాళీగా తాడేపల్లి దాకా వచ్చా. తాడేపల్లి సైడ్ వెళ్తుంటే మన ఉండవల్లి మహానాడు రోడ్డు ఫస్ట్ రోడ్ నుంచి డ్రాపింగ్ ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వచ్చింది. ఇప్పుడే కస్టమర్ని ఎక్కించుకున్నానండి. Go to the drop point Mangalagiri N R I N R I hospital. దింపిన తర్వాత అప్డేట్ ఇస్తానండి. టైం కూడా ఏడు ముప్పై ఆరు అయితే అయింది. Okay, let's go to the drop point. Time వచ్చేసి ఎనిమిది ఐదు అయిందండి. ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయింది ఎన్ఆర్ఐ హాస్పిటల్లో. టూ ట్వంటీ వన్ అయితే వచ్చింది. ఇరవై రెండు నిమిషాలు అయితే పట్టిందండి. ఇదిగోండి తాడేపల్లి మహానాడు రోడ్ నుంచి ఎన్ఆర్ఐ హాస్పిటల్ అదండి. ఇంకా ఎనిమిది ఐదు అయింది కాబట్టి టిఫిన్ చేద్దామండి. మా యూనియన్లో ఒక బ్రదర్ ఇక్కడ టిఫిన్ సెంటర్ ఉంటుంది, ఇక్కడ చిన్నకాకానిలో సర్వీస్ రోడ్లోనే ఒక కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళి టిఫిన్ చేసి తర్వాత ఎక్కడ పడింది అనేది అప్డేట్ ఇస్తా. ఓకే, ఎన్ఆర్ఐ హాస్పిటల్ రోడ్లో అయితే ఉన్నాం బయట.
One hour later.
మనకి ర్యాపిడోలో ఒకటి పికప్ వచ్చిందండి ఎన్ఆర్ఐ హాస్పిటల్ బ్యాక్ సైడ్ రోడ్లో నుంచి. Let's go to the pickup point. రన్నింగ్లో ఉన్నా అందుకే నా ఫోన్ ఊగుతా ఉంది. ఓకే, బుకింగ్ దింపిన తర్వాత అప్డేట్ ఇస్తాను. ర్యాపిడోలో ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయిందండి. పద్దెనిమిదిన్నర కిలోమీటర్కి అరగంట అయితే టైం పట్టింది. మూడు వందల ఇరవై రూపాయలు. మామూలుగా అయితే రెండు తొంభై ఎనిమిది పడాల్సింది. ముప్పై రూపాయలు కస్టమర్ టిప్ యాడ్ చేశారండి, అందుకనే మూడు ఇరవై అయితే వచ్చింది. సెంటినీ హాస్పిటల్కి ఇప్పుడే దింపారండి. ఓకే, నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో చూద్దాం. ఫ్రెండ్స్, మనకైతే మంగళగిరికి ఒకటి వచ్చింది ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి రైల్వే స్టేషన్ నుంచి. Go to the drop point S R M university. పది ఇరవై ఎనిమిది టైము.
టైం వచ్చి పదకొండు ఏడు అయిందండి. ఇప్పుడే ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో డ్రాప్ చేసా. మూడు వందల ఇరవై రూపాయలు వచ్చింది. బిల్లు మీద వంద రూపాయలు ఎక్స్ట్రా అండి. ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయింది. ఇందాక విట్టి యూనివర్సిటీ చూశారు కదా, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా చూపిస్తా మీకు. ఇక్కడ అంతా పార్కింగ్ బయట ఉన్నాము, అటు ఎదురుంటుంది. కొంచెం లాంగ్ నుంచి మీకు చూపిస్తా బయట నుంచి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఎలా ఉండేది. ఓకే, లోపల సైడ్ అంతా అది అలా ఉంది, కనిపించట్లే మనకి. కొంచెం ఎదురుకెళ్ళిన తర్వాత బయట నుంచి చూపిస్తా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఎలా ఉండేది అనేది. ఇటు నుంచి ఏం పడవ ఫ్రెండ్స్ మన కిరాయిలు. మనం మళ్ళీ మంగళగిరి వెళ్ళటమే ఖాళీగా. మంగళగిరి వెళ్ళి వెయిట్ చేయటమే. టైం పదకొండు దాటింది కాబట్టి మంగళగిరి నుంచి కూడా పడతాయో లేదో తెలియదు. ఇంకా అదృష్టం బాగుండి పడితే బాగుంటుంది, మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇంకా ఇప్పుడు వాటికైతే మన ఎర్నింగ్స్ ర్యాపిడోలో ఎనిమిది పద్నాలుగు ప్లస్ ఓలాలో నూట యాభై ప్లస్ ఇది ఒక మూడు ఇరవై, ఐదు వందలు చిల్లర, రెండు వందలు ఎక్స్ట్రా. ఇందాక విట్టి కాలేజీకి వంద, ఇప్పుడు ఒక వంద ఎక్స్ట్రా, రెండు అంటే వెయ్యి పదిహేను వందలు చిల్లర అయినట్టుంది మా ఓవరాల్గా మన ఎర్నింగ్స్. ఇటు నుంచి ఒక్కడ పడితే కనుక టార్గెట్ దగ్గరగా ఉంటాం. చూద్దాం ఫ్రెండ్స్, మంగళగిరిలో వెయిట్ చేద్దాం, ఎక్కడ పడిద్దో చూపిస్తాం మీకు. ఇదిగోండి చూడండి, దూరం నుంచి చూపిస్తున్నా. ఇలా ఉంది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. లోపల చాలా బాగుంటుందండి. లోపలికి మనల్ని వెళ్ళనివ్వరు కాబట్టి బయట నుంచే తీస్తున్నా. ఇటు రోడ్డు కూడా ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వర్క్లు అయితే బాగానే జరుగుతున్నాయండి ప్రజెంట్ ఇటు అమరావతిలో. ఇంకా వేరే వేరే కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. విట్టి కాలేజీకి అయితే మనం పొద్దున పూట లోపలికి అలౌట్ చేశారు, కానీ ఇప్పుడు టైం అయింది కదా, అందరు కాలేజీ వాళ్ళు లోపల ఉంటారు కదా, అందుకని అలౌట్ చేయలేదు. ఇలా ఉందండి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. మనకి డ్రోన్ ఉంటే డ్రోన్ కెమెరాతో పైనుంచి అయితే ఇంకా విజువల్స్ బాగా కనపడేది. మనం ఇంకా అంత స్థాయికి వెళ్ళలేదు కాబట్టి అంత స్థాయికి వెళ్ళిన తర్వాత చూపిద్దాం అన్నీను. ఓకే, ఇంకా మనం బయలుదేరి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి తొమ్మిది కిలోమీటర్ మంగళగిరి ఊర్లోకి. ఈ రోడ్డు బాగాలేదు చూడండి, అక్కడక్కడ గోతులు ఉన్నాయి. పర్లేదు, ఇంతకుముందు మీద బాగానే ఉంది. ఇంతకుముందు మరీ దరిద్రంగా ఉంది అది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అంటే బుకింగ్ క్యాన్సిల్ చేసేవాళ్ళు, అసలు ఎక్స్ట్రా ఇస్తున్నారు కూడా, అంత దరిద్రంగా ఉండేది. అదండి పరిస్థితి. ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోదాం.
One hour later.
Good afternoon friends, time వచ్చేసి పన్నెండు పద్దెనిమిది నిమిషాలు అయితే అయింది. మనం మంగళగిరి వచ్చాము. మంగళగిరి నుంచి సెక్రటేరియట్కి ఆఫ్లైన్ కిరాయికి వచ్చాము త్రీ హండ్రెడ్కి. ఇప్పుడే దింపాను సెక్రటేరియట్లో. ఇదిగోండి సెక్రటేరియట్ వచ్చాము. దింపి బయటకు వచ్చానండి. లోపల వీడియో తీద్దాం అనుకున్నా కానీ మళ్ళీ పోలీసు వాళ్ళు ఫుల్గా సెక్యూరిటీ ఉన్నారు, ఎందుకులే మళ్ళీ అబ్జెక్షన్ పెడతారని తీయలేదు. ఇదిగోండి అక్కడ సెక్యూరిటీ, అక్కడి నుంచి లోపల పంపిస్తారు. ఐడి కార్డు అలా ఉంటే ఇటు లోపల ఉంటుంది సెక్రటేరియట్ లోపల, చాలా బాగుంటుంది లోపల. ఇప్పుడు మామూలుగా సందర్శకుల కోసం అసెంబ్లీ సమావేశాలు ఏమన్నా మీటింగ్స్ లేకుండా ఉంటే కనుక అలౌ చేస్తారండి లోపల చూడడానికి మొత్తం. అది పరిస్థితి. విజిట్ చేయాలనుకుంటే చేయొచ్చు. అదండి మ్యాటర్. నేను ఐడి కార్డు చూపించాను చెప్పాను కదా, ఇద్దరు వచ్చారండి పెద్దవాళ్ళే. ఆయన ఎక్స్ఎమ్మెల్యే గారంట. అక్కడ ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరంటే అనంతపురం అన్నారు. అదండి పరిస్థితి. ఇప్పుడే డ్రాప్ చేశాను.
బుకింగ్లు అయితే టూ ఫిఫ్టీ అలా చూపిస్తుంది. నేను త్రీ ఫిఫ్టీ అడిగారు, త్రీ టూ టూ ఫిఫ్టీ అన్నారు, త్రీ హండ్రెడ్ అన్నారు. ఇంకా లాస్ట్ ఇంకా సరేలే దింపేసి ఇప్పుడు మధ్యాహ్నం నుంచి ఏమైనా పడతాయిగా కిరాయిలు అని చెప్పేసి వచ్చానండి. దగ్గరకు వచ్చిన తర్వాత ర్యాపిడో బుకింగ్ ఏదో మోగిందండి, అసలు కనిపించలేదు. ర్యాపిడో నాది అప్డేట్ అడిగితే అప్డేట్ చేస్తున్నా అప్డేట్ చేస్తున్నా అసలు రింగు ఒక్క రింగు అలా వచ్చింది, అసలు కనబడడం కూడా కనపడలే, ఎక్కడికి ఏంటని కనబడడం కూడా కనబడలేదు. లోపల డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు వచ్చింది. అదండి పరిస్థితి. ఇప్పటి వాటికైతే మన ఎర్నింగ్స్ ఎయిటీన్ హండ్రెడ్ అలా అయినట్టుంది. ఇటు నుంచి ఒక్క కిరాయి పడితే ఇంటికి జంపు జలామే అండి. పడిద్దా లేదంటే ఒక పావు గంట చూసి ఇంకా ఖాళీగానే బయలుదేరి వెళ్ళిపోదాం. నాకు ఆకలేస్తుంది, నిద్ర కూడా వస్తుంది పక్కన. ఓకేనండి, ఒక పది నిమిషాలు అయితే చూద్దాం. ఇక్కడ మనకి సెక్రటేరియట్ దగ్గర అయితే ఏం పడలేదండి, చిన్నదే ఊబర్ మందడం పడింది, అరవై నాలుగు రూపాయలు. దింపి ఇంకా ఖాళీగా వచ్చేస్తున్నానండి. టైం కూడా ఒకటి ఐదు అయితే అయింది. ఖాళీగా వచ్చేస్తున్నా ఉండవల్లి పెనుబాక సైడు. చూద్దాం దారిలో ఏమైనా పడతాయని చూపిస్తానండి. ఎండ అయితే గట్టిగా ఉంది, అందుకని బయలుదేరి వచ్చేస్తున్నా, ఉన్న టైం వేస్ట్ అని చెప్పి వచ్చేస్తున్నానండి. టైం వచ్చి ఒకటి పంతొమ్మిది అయిందండి. మనకి పెనుబాక నుంచి సింగనగర్ అయితే పడింది, జయమ్మ ఐ హాస్పిటల్ దగ్గరికి, న్యూ రాజరాజపేట సింగనగర్, సింగనగర్ ఫ్లైఓవర్ దిగగానే ఈ కిరాయి దింపేసి ఇంటికి జంప్ అండి. ఇంకా నేను కిరాయి దింపిన తర్వాత అప్డేట్ ఇస్తాను. టైం వన్ ఫిఫ్టీ వన్ అయిందండి. ర్యాపిడోలో ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయింది. సింగనగర్ రెండు వందల పదమూడు రూపాయలు వచ్చింది. ఈ ఎండ మటుకు మామూలు లేదండి, ఫోన్ హీట్ ఎక్కిపోతుంది అసలుకి, మామూలుగా కాదు. ఇదిగోండి ఊబర్లో చిన్న బుకింగ్ వేసాను చెప్పాను కదా, ఇదేనండి. సెక్రటేరియట్ నుంచి మందడంకి వేసాను చిన్న కిరాయి, వన్ ఒకటి పాయింట్ ఆరు వందల మీటర్కి అరవై నాలుగు రూపాయలు. అదండి పరిస్థితి. దీంట్లో మనకి ర్యాపిడోలో వచ్చి వెయ్యి ఇరవై ఏడు అయితే అయింది. ఓలాలో రెండు బుకింగ్లు వేసాం, ఒకటేమో చూపిస్తుంది కూడా. ఓలాలో స్టార్టింగ్ కిరాయి నూట యాభై రెండు రూపాయలు ఒకటి, తర్వాత ఏమో మూడు వందల ఇరవై రూపాయలు, రెండు కిరాయిలు వేసాం అనమాట. అది టార్గెట్ అయిపోయిందా లేదా చూద్దాం ఒకసారి. నూట యాభై రెండు ప్లస్ మూడు వందల ఇరవై ప్లస్ ర్యాపిడోలో వెయ్యి ఇరవై ఏడు ప్లస్ ఊబర్లో అరవై నాలుగు ప్లస్ ఆఫ్లైన్ మంగళగిరి నుంచి సెక్రటేరియట్కి త్రీ హండ్రెడ్, తర్వాత విట్టికి వంద రూపాయలు ఎక్స్ట్రా, ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వంద ఎక్స్ట్రా, రెండు వందలు మొత్తం ఎక్స్ట్రా. ఇది ఎంత తేడా పడినట్టుంది అక్కడ, ఇక్కడ తేడా పడింది, ప్లస్ కొట్టలేదు ఇక్కడ. మళ్ళీ వేద్దాం ఫస్ట్ నుంచి. నూట యాభై రెండు ప్లస్ మూడు వందల ఇరవై ప్లస్ ఉండవల్లి అంట, మళ్ళీ ఉండవల్లి ఎందుకు, ప్లస్ వెయ్యి ఇరవై ఏడు ర్యాపిడోలో, ఊబర్లో ఒక అరవై నాలుగు, ప్లస్ మంగళగిరి నుంచి సెక్రటేరియట్కి మూడు వందల ఆఫ్లైన్, ఓ ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి విట్ విట్టి యూనివర్సిటీకి రెండింటికి రెండు వందలు extra. Oh my God, thank you Jesus. అయిపోయిందండి టార్గెట్. రెండు వేల అరవై మూడు రూపాయలు అయితే అయింది. అరవై రూపాయలు నా టీ ఖర్చు టిఫిన్ ఖర్చు తీసిన రెండు వేలు అయితే అయింది. గ్యాస్ కూడా అయిపోయిందండి, గ్యాస్ మూడు వందల పైన అయింది. అదండి, సాయంత్రం నుంచి వచ్చిన తర్వాత ఎంత వెళ్తానో మొత్తం టోటల్ చూపిస్తాను. ఓకే, అర్జెంటుగా ఆకలేస్తుంది, ఇంటికి వెళ్ళిపోదాం. నిద్ర కూడా వస్తుంది, ఎండ కూడా గట్టిగానే వస్తుందండి. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళాలంటే ఏడు కిలోమీటర్లు ఉంటుంది. Go to house.
Four hours later.
Good evening brothers. Time వచ్చేసి ఆరు వస్తుంది, ఐదు నిమిషాలు తక్కువ. ఇప్పుడే మనకి రైడ్ పడింది సిటీలోకి, మొగలరాజపురం హాస్పిటల్కి. ఏసీ వేసుకొని పడుకునేసరికి అసలు మెలకు అనేది రాలేదనమాట. బుకింగ్ పడింది ఇప్పుడే, ఐదున్నరకు లేసా కరెక్ట్గా, అరగంటలో పడింది కిరాయి. దింపిన తర్వాత అప్డేట్ ఇస్తా ఫ్రెండ్స్. టైం వచ్చేసి ఆరు నలభై రెండు అయిందండి. ఇప్పుడే దింపాను. ట్రాఫిక్ హెవీగా ఉంది, మనకు దగ్గర దగ్గర యాభై నిమిషాలు పట్టినట్టుంది. బాగా ఉంది సిటీలో ట్రాఫిక్, మామూలు లేదు. ఇదిగోండి ముప్పై ఆరు నిమిషాలు అయితే పట్టింది మొత్తం, పదమూడున్నర కిలోమీటరు. ఇరవై రూపాయలు ఎంత ఎక్స్ట్రా పెట్టినట్టున్నారండి. మామూలుగా అయితే రెండు వందల ఇరవై రూపాయలు వచ్చేది పదమూడున్నర కిలోమీటర్కి. అదండి టైం వచ్చి ఆరు నలభై రెండు అయింది. ఒక్క పాత మామూలు లేదు. వర్షాలు పడతాయి అన్నారు, మరి వర్షం అయితే ఏం పడలా, నైట్కి ఏం పడిద్దేమో చూడాలి. ఓకే చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో.
Three hours later.
Time వచ్చేసి నైన్ ఫార్టీ అయితే అయిందండి. డ్యూటీ అయితే ఆపేసాను. ఇంకా సిటీలో ఫుల్ ట్రాఫిక్ ఉంది సాయంత్రం నుంచి, అందుకని చిన్న చిన్న రైడ్లు అయితే కొట్టానండి. లాస్ట్ రైడ్ మనకి పడమటి నుంచి నున్న అయితే పడింది బుకింగ్. ఇప్పుడే దింపానండి. నూట తొంభై ఏడు రూపాయలు, పదమూడు కిలోమీటర్ వచ్చిందండి ఇది. మామూలుగా అయితే పదమూడు కిలోమీటర్కి రెండు పదిహేను అలా రావాలి. ఓలాలో తక్కువ రేటు కదండి. నూట తొంభై ఏడు అయితే వచ్చింది, రెండు వందలు ఇచ్చి వెళ్ళిపోయారు. అదండి పరిస్థితి. మీకు టోటల్ వేసి అయితే చూపిస్తా. ఇప్పుడు మనకు మొత్తం అయిన ఎర్నింగ్స్ ఓలాలో వచ్చేసి ఒకటి రెండు మూడు మూడు రైలు అయితే వేసామండి. One ninety seven, three twenty, one ninety seven, ఈ టూ హండ్రెడ్ ఇచ్చారు కదా, two hundred, three twenty plus one fifty two, మూడు రైలు దీంట్లో అంతే అండి, మూడు రైళ్ళు. ఇంకా ఊబర్లో వచ్చేసి మనకు ఐదు ట్రిప్లు అయితే కంప్లీట్ చేసాము. డీటెయిల్స్ చూద్దామండి. ఇదిగోండి రెండు పాయింట్ రెండున్నర కిలోమీటర్కి ఎనభై మూడు, ఒకటిన్నర కిలోమీటర్కి అరవై నాలుగు, తర్వాత ఎనిమిది వందల ఎనభై మీటర్కి అరవై నాలుగు, ఇంకోటి ఎనిమిది వందల డెబ్బై మీటర్కి అరవై నాలుగు, ఇంకోటి ఒకటిన్నర కిలోమీటర్కి అరవై నాలుగు. ఇదండి మొత్తం ఊబర్లో మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
మూడు వందల ముప్పై తొమ్మిది ప్లస్ ర్యాపిడోలో వచ్చేసి ఇంకా ఇదిగోండి ర్యాపిడోలో ఆరు రైళ్ళకి పదమూడు వందల యాభై మూడు రూపాయలు. ఈ మధ్యకాలంలో పెద్ద బుకింగ్లు వేసింది ర్యాపిడోలోనండి. ఆరు రైళ్ళకి పదమూడు వందల యాభై మూడు రూపాయలు. ఇదిగోండి ఎనభై ఏడు రూపాయలు ఒకటి, రెండు వందల ముప్పై తొమ్మిది, రెండు పదమూడు, మూడు ఇరవై, రెండు ఇరవై ఒకటి, ఇంకోటి రెండు డెబ్బై మూడు పొద్దున బోనీ కిరాయి దీంట్లో. ఓకే, మొత్తం పదమూడు వందల యాభై మూడు, పదమూడు వందల యాభై మూడు ప్లస్ మనకి మంగళగిరి నుంచి సెక్రటేరియట్కి వెళ్ళాం కదా, అది త్రీ హండ్రెడ్. ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి ప్లస్ విట్టి యూనివర్సిటీకి రెండు బుకింగ్లు వంద వంద ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అదొక టూ హండ్రెడ్ అండి. ఇదండి మొత్తం అయిన మనకైన ఎర్నింగ్స్ ఇరవై ఎనిమిది అరవై నాలుగు. ఇందులోంచి మనకి గ్యాస్ అయితే పొద్దున మూడు వందల అరవై రూపాయలు, ఇందాక మళ్ళీ ఫుల్ చేస్తే ఒక నూట యాభై రూపాయలు తీ అంటే దగ్గర దగ్గర ఒక ఐదు వందలు అయిందండి గ్యాస్కి. మైనస్ మళ్ళీ ఆటో ఈఎంఐ బండి మెయింటెనెన్స్ ఒక ఐదు వందలు, మైనస్ మూడిట్ల ప్లాట్ఫామ్ ఛార్జ్ ఒక డెబ్బై రూపాయలు, ప్లస్ నా ఖర్చు వచ్చేసి ఒక నూట యాభై రూపాయలు అయితే అయిందండి. పొద్దున్న టిఫిన్ బయట చేశాను, మళ్ళీ మధ్యాహ్నం టీల ఖర్చు టీల ఖర్చు కానీ మళ్ళీ టిఫిన్ ఖర్చు కానీ ఏదైతేనే నూట యాభై రూపాయలు అయితే అయింది. ఇదండి మొత్తం పోను మనకు మిగిలింది పదహారు వందల నలభై నాలుగు రూపాయలు అయితే అయింది. ఎన్ని గంటలు కష్టపడ్డాం? పొద్దున ఐదు గంటలకు వచ్చాం, ఇప్పుడు పది వస్తుంది. ఐదు టు ఐదు పన్నెండు గంటలు, మళ్ళా ఐదు తర్వాత ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఇది ఒక ఐదు గంటలు, పన్నెండు ఐదు పదిహేడు, పదిహేడు గంటల్లో నాలుగు గంటలు మనం రెండు టు ఆరు రాలేదు కదా, పదిహేడు టు పదిహేడులోంచి నాలుగు తీసేస్తే పదమూడు, పదమూడు గంటలు అయితే కష్టపడ్డాం. పదమూడు గంటలు కష్టపడితే పదహారు వందల నలభై నాలుగు రూపాయలు అయితే మిగిలిందండి. పర్లేదు, రోజు ఇలాగుంటే కనుక మనం అప్పులు చేసుకున్న అవసరం ఉండదండి. కానీ అన్ని రోజులు ఇలాగ ఉండదు, ఏదో కలిపితే లైన్ కలిపితే ఇలా కలిపిద్ది, లేకపోతే పడుకోబెట్టేస్తండి. అది పరిస్థితి. ఇదండి ఇవాళ ఎర్నింగ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. ఓకే, మరొక ఎర్నింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తా. మీరు ఇవాళ ఎంత ఎర్నింగ్ చేశారనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కానీ ఇవాళ మధ్యాహ్నానికి నాకు ఒళ్ళు హోనం అయిపోయిందండి నాన్ స్టాప్ తిరిగేసరికి. సాయంత్రం రావద్దు అనుకున్న అసలుకి, కాకపోతే కట్టుబడులు ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి వచ్చానండి. అసలు ఇప్పుడు మళ్ళీ నడుము నొప్పి వచ్చేస్తుంది, ఎక్కువ కష్టపడ్డాం కదా, అందుకని నడుము నొప్పి వచ్చేస్తుందండి. ఎవరికైనా నాన్ స్టాప్గా ఒక ఎనిమిది గంటలు లేకపోతే పది గంటలు తిరిగితే గ్యారంటీగా నడుము నొప్పి వచ్చేద్ది. అది పరిస్థితి కంటిన్యూగా తోలితే. ఓకే, వీడియో లెంత్ పెరిగిపోతుంది. సరేనండి, ఇంకా ఉంటాను, బాయ్ బాయ్. మరొక ఎర్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. అందరికీ గుడ్ నైట్.